రైతులు ధాన్యం అమ్మే విషయంలో దళారులను నమ్మవద్దని kavali M L A Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. శనివారం kavali రూరల్ మండలం గౌరవరంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రైతులు దళారులను నమ్మకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే ధాన్యాన్ని అమ్ముకోవాలని సూచించారు. దళారులను నమ్మితే పలువురు రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్నమాట తెలిసిందేనని ఆయన వివరించారు. ధాన్యం అమ్మే విషయంలో ఎలాంటి సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే వెంటనే వాటిని పరిష్కరిస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రంలో ధాన్యం తేమ శాతం, ఇతరత్రా వివరాలను అడిగి తెలుసుకోవడం జరిగింది.
టెక్నికల్ మేము చేస్తాం సార్. అంటే మన ఈ నామ్స్ ప్రకారం శాంపిల్ అనాలిసిస్ జరిగి ట్రక్ షీట్ జనరేట్ చేసి ఇస్తాం సార్.
మీరు ట్రక్ షీట్ ఈ సైట్ నువ్వు స్కిన్ నువ్వు కాపాడుకో. పర్లేదు శాంపిల్ డ్రై అయిపోయిలా.
ఈ శాంపిల్ ఇక్కడ నుంచి తీసుకుంటాం సార్. మాయిశ్చర్
కావాలి ఎక్కడైనా నాకు అనవసరం, కానీ kavali నియోజకవర్గంలో మటుకు దీన్ని సక్సెస్ చేసి తీరుతానని కూడా మీ అందరికి రైతులందరికీ కూడా మాటిస్తున్నా. ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా నేను దాంట్లో అందుబాటులో ఉంటాను. ఎవరు ఫోన్ చేసినా రైస్ మిల్లర్లు కానించి, అగ్రికల్చర్ వాళ్ళు కానించి, సివిల్ సప్లైస్ వాళ్ళు కానించి, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కానించి, పిఎస్సిఎస్ కానించి అందరినీ కూడా అనుసంధానం చేసుకుంటూ అవసరమైతే మండల డెవలప్మెంట్ ఆఫీసర్ల వాళ్ళ కూడా సహాయం తీసుకొని ఈ రోజున అన్ని కూడా చేయించే కార్యక్రమానికి తప్పకుండా తీసుకురావడం కూడా జరుగుతుంది. ఒకటి ఆలోచించండి రైతులు కూడా, మీరు కూడా దళారులని నమ్మొద్దు. ఎందుకంటే ఈ మనీ స్కీముల లాగానే విజయవాడ, కాకినాడ, మచిలీపట్నం రైస్ మిల్లర్లు ఒడ్లు తోలించుకోవడం, ఆఖరిలో ఒడ్లు ఎగ్గొట్టడం, దీనివల్ల రైతులు అనేవాళ్ళు రోడ్లు పడ్డం దాదాపు మన ప్రాంతంలో చాలా కేసులు ఉన్నాయి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మంది రైతులు నా దగ్గరకు వచ్చి విజయవాడలో మేము తోలాం, మిర్యాలగూడలో తోలాం, ఫలానా ఎక్స్ ఆయన ద్వారా తోలటం జరిగింది, కానీ ఈరోజు డబ్బులు రాలేదంటే తోలిన ఆయన కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. ఆయన కమిషన్ ఏజెంటే అన్ని అనుకూలంగా బాగా జరుగుతాయి నమ్మకంతో ఒడ్లు తోలారు. తీరా చూస్తే ఆ రైస్ మిల్లుల దివాలా తీసి ఈ రోజున ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. అందుకే మీరు అందరూ కూడా కష్టం అనిపించిన ఆ నాలుగు నెలల పాటు మనం పొలాల గట్ల మీద కష్టపడ్డాం. దానికంటే కష్టం కాదు ఈ రైతులు ఈ ఆర్బీ కేంద్రాల ద్వారా, సొసైటీల ద్వారా రైస్ మిల్ గొడ్లు తోలుకోవటం. నాలుగు రోజులు కష్టపడితే మన డబ్బులు ప్రభుత్వం చేతిలో ఉంది. ప్రభుత్వం తప్పకుండా మీకు డబ్బులు ఇస్తుంది. అయితే మీరు రైస్ మిల్లో దించంగానే అందరు చేసే పొరపాటు ఏంటంటే, రైస్ మిల్లో దించంగానే అమ్మయ్య దించేసరికి పోదామని వచ్చేస్తున్నారు. మీరు రైస్ మిల్లర్ దగ్గర కూర్చొని రిసీవ్డ్ సర్టిఫికేట్ రిసీవ్డ్ అప్లోడ్ చేయాలా, అంతే కదండి. అప్లోడ్ చేయాలి, దగ్గరుండి అప్లోడ్ చేయించుకోవాలి. అప్లోడ్ చేయకపోతే ప్రభుత్వానికి బాధ్యత లేదు, రైస్ మిల్లర్కి మీకు మధ్య బాధ్యత. అదృష్టం బాగుండి పుట్టి రెండు వేల పంతొమ్మిది వందల చిల్లర నుంచి మూడు వేలు అయితే ముప్పై వేలు అయితే వాడు అమ్మి డబ్బులు కడతాడు. మీరు దురదృష్టం అయితే మీకు తిప్పుతానే ఉంటాడు. అందుకని మీరు ఆ ఒడ్లు తోలొచ్చామనేది కాదు, తోలిన ఒడ్లకు సంబంధించినటువంటి రిసిప్ట్ పొందడం, అది కంప్యూటర్ రిసిప్ట్ అయి ఉండాలి. సిస్టంలో అప్లోడ్ చేసి గవర్నమెంట్కి రికమెండ్ చేయాలి, నాకు సరుకు ముట్టింది, వాళ్ళకి పేమెంట్ చెయ్యండి అనేటట్టుగా వాళ్ళు ఆ కీ ఓపెన్ చేసి కీ ద్వారా కొట్టాలి. అది జరిగితేనే మనకు డబ్బులు వస్తుంది. వీళ్ళు ఓన్లీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పండిన పంటను గుర్తించారు, ఈ పంట వేసింది ఫలానా ఆయన అని గుర్తించారు, ఈ పంటలో ఇంత మార్చి ఉందని గుర్తించారు, ఈ పంటని ఫలానా రైస్ మిల్లు తోలుకోవడానికి మీకు రికమెండ్ చేసే వాళ్ళ పాత్ర అయిపోయింది. సొసైటీ వాళ్ళ పాత్ర మీకు బస్తాలు అందించారు, ఫలానా రైస్ మిల్లుకి తోలండి అని చెప్పి ట్రిప్ షీట్ ఇచ్చారు. కానీ తోలింది మీరు రైస్ మిల్లుకి. కాబట్టి మన అందరం కూడా చూడాల్సింది ఆ రైస్ మిల్లు దగ్గర తోలిన వెంటనే మనం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర రిసిప్ట్ తీసుకోవాలి. అది ప్రభుత్వ చాలా అయి ఉండాలి. ఏదో ఆయన ఇచ్చిన రిసిప్ట్ మనకు వద్దు, ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ అప్పటికప్పుడు సిస్టంలో అతను అప్లోడ్ చేస్తాడు, అది తెచ్చుకోండి, మీ డబ్బులు ఇరవై నాలుగు గంటల్లో లేదా సార్ చెప్పినట్టు వారం రోజులు డబ్బులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇక్కడ ఎక్కడైనా మీకు ఇబ్బంది వస్తే మీకు నేనుంటాను. మా ఆఫీసులో ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా లాంటిది ఒక నెంబర్ మా ఆఫీస్ నెంబర్ ఉంది. ఈ రెండు నెలలు రైతులకు సేవ చేసేదానికి మా ఆఫీసులో కూడా ఒక మనిషిని ఏర్పాటు చేస్తున్నాం. నిరంతరం కూడా ఈ రైస్ మిల్లర్లతో కానీ, కోఆపరేటివ్ సొసైటీ యాభై ఒక్క సెంటర్లతో కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ అనుసంధానం చేయడం జరుగుతుంది. ఇందాక మేడం చెప్పినట్టు వాళ్ళ టెక్నికల్ అసిస్టెంట్, పిఎస్సి వాళ్ళు బస్తాలు అందించేదానికి ట్రిప్ షీట్ అనేది ఒక ఆయన పెడతాడు.
మీరు సెంటర్కి ఇద్దరిని పెట్టండి, సెంటర్కి ఇద్దరిని పెట్టండి. మీ రూల్స్ ప్రకారం మీరు పొలానికి పోవాలా, పొలంలో ఉండే ఒడ్లని మీరే చెక్ చేయాలి, అవి తీసుకురావాలి, మార్కెట్ చేయాలి. పొలానికి పోయేదానికి ఒక ఆయన ఉంటే ఇక్కడ బస్తాలు అందించేదానికి, ట్రిప్ షీట్లు కొట్టేదానికి ఇంకొక ఆయన ఉండాలి. మీరేమో ఒక్కనే పెట్టి ఆయన దీన్ని తాళం వేసుకుని పొలాలు గిట్లు తిరిగి, లేదా మీరు పొలాలకు మీ ఇష్టం వచ్చిన పెత్తనంలో పంట పైరు పంట కోతకు వచ్చిన తర్వాత పంట మీద ఉన్నటువంటి పైరు ఎట్టి పరిస్థితులు ఆగదు, రోజుకి ఒడ్లు రాలిపోతూనే ఉంటాయి. కాబట్టి మీరు నిర్ణయించేది కాదు, మీకంటే నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు రైతులు, అనాదిగా వ్యవసాయంలో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు తెలుసు ఎప్పుడు వరి కొయ్యాలి, ఎప్పుడు వరి చేసేది. కాబట్టి.